హాయ్ అండి. మూడో శ్రావణ శుక్రవారం నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది వీడియోలో చూసండి. నేనైతే 3 గంటలకైతే లేచానండి. 3 గంటలకు లేచి ఇల్లంతా ఊడ్చుకుని బయట అయితే మాప్ పెట్టుకుని ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ముగ్గు అయితే సింపుల్గా అయితే పెట్టుకుంటున్నానండి. ఆరిన తర్వాత అయితే ముగ్గు బాగా కనిపిస్తుంది. నేనైతే బయటికి వెళ్ళి పని ఉందండి, అందుకే తొందరగా లేచి పని అంతా కూడా చేసుకుంటున్నాను. ఇదిగోండి, ముగ్గు పెట్టుకునే లోపు వంట కూడా చేసేసానండి. వంటలోకి నేను కూర అయితే పప్పు గోంగూర అయితే వండానండి. మా వారికి మా బాబుకి అయితే వండేసి మా బాబుకి అయితే బాక్స్ అయితే పెట్టేశానండి. బాక్స్ పెట్టిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి, సామాను అన్నీ కూడా తోమేసుకున్నానండి. ఈ పని అంతా అయ్యేసరికి నాకు 4, 4:30 అయితే అయిందండి. ఈ పని అయిన తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజకి అయితే నేను ప్రసాదాలు అయితే ఏం చేయలేదండి. సింపుల్గా కొబ్బరికాయ అయితే కొట్టుకుని దండం పెట్టుకున్నాను. ఇదిగోండి, మా ఇంటికి అయితే బయలుదేరుతున్నాను. మా మరదలు ఇవాళ వ్రతం చేసుకుంటుందండి. అందుకు దేవుడికి ప్రసాదాలు అన్నీ కూడా రెడీ చేయడానికి అయితే నేను మా ఇంటికి వెళ్తున్నానండి. 5:30కి వర్షం స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి ఇంకా 9 అయినా తగ్గలేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.